D J Tillu పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ ఆకట్టుకున్న క్రేజీ ఫిలిం. Siddhu Jonnalagadda కు స్టార్ బాయ్ ఇమేజ్ తెచ్చిపెట్టడమే కాకుండా వరుస సినిమా ఆఫర్లను కూడా తీసుకొచ్చిన మూవీ. రెండేళ్ల తర్వాత ఆ సినిమాకు సీక్వెల్గా నిన్న విడుదలైంది టిల్లు స్క్వేర్. Anupama Parameshwaran హీరోయిన్గా నటించిన ఈ మూవీ ఫస్ట్ షోతోనే హిట్ టాక్ సంపాదించుకుంది. డీజే టిల్లు కంటే టిల్లు స్క్వేర్ బెటర్ అని కొందరు, లేదు లేదు డీజే టిల్లే బావుందని ఇంకొందరు, ఎవరికి వాళ్లు తమ తమ ఒపీనియన్స్తో సినిమా బావుందనే టాక్ను జనాల్లోకి వెళ్లేలా చేశారు. సినిమాకు మంచి ఓపెనింగ్స్ రావడం, విడుదలైన అన్ని చోట్ల హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకుపోతుండటం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. విడుదలకు ముందే ఈ సినిమా అదిరిపోతుందని తనకు తెలుసని, కానీ విడుదలైన తర్వాత ప్రేక్షకుల నుంచి ఆ మాట వినాలని ఆగానని సిద్ధు తెలిపాడు. ఇప్పుడు చెబుతున్నాను, ఈ సినిమా అదిరిపోయింది అని ఫుల్ ఖుషీలో అన్నాడు Siddhu Jonnalagadda.
ఇవాళ చెప్తున్నాను సార్, సినిమా బొమ్మ అదిరిపోతుంది. థియేటర్కి వెళ్ళి చూడండి అందరూ. డెఫినెట్గా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. Just wanted to wait for the release day అంతే. Because మాకెంత తెలిసినా కూడా ఆ మాట మాలో నుంచి రాకూడదు. సినిమా రిలీజ్ అయిన తర్వాత, పబ్లిక్ వ్యాలిడేషన్ ఇచ్చేసిన తర్వాత మేము అంటే అప్పుడు అది కొంచెం అందంగా ఉంటుంది. That's the only reason I held off.
ఆ తర్వాత ప్రెస్ మీట్కు హాజరైన మీడియా ప్రతినిధులు సినిమా గురించి ప్రశ్నిస్తూ అనుపమ సిద్ధుల లిప్ లాక్ ప్రస్తావన తీసుకొచ్చారు. ఇలాంటి ఆఫర్లు ఇంతకుముందు వచ్చినా ఈ సినిమాకే ఎందుకు ఒప్పుకున్నారని అనుపమను ప్రస్తావించారు. స్పందించిన నిర్మాత Naga Vamshi లిప్ లాక్ పెట్టుకోవడం బోల్డా అంటూ ఎదురు ప్రశ్నించారు. ఈ రోజుల్లో లిప్ లాక్లు బోల్డేమీ కాదని, it's common అంటూ Naga Vamshi కొట్టిపారేశారు.
అసలు సినిమాలో బోల్డ్గా ఏముందో చెప్పు. అయ్యా, ఈ బోల్డ్ ఏంటి దాంట్లో? అసలు ఏం బోల్డ్ కాదు,
అనుపమ ఏం బోల్డ్గా ఫీల్ అవ్వలేదని, సాధారణంగానే చేసుకుంటూ వెళ్ళిందన్నారు. దాంతో ఒక్కసారిగా అనుపమ పడి పడి నవ్వింది.
బోల్డే లేదని మా ఫీలింగ్ కదా. దాంట్లో బోల్డ్గా ఏం ఫీల్ అవుతుందా తనని?
వెంటనే సిద్ధు కలుగజేసుకుని రిలీజ్కు ముందంటే ఈ విషయాలు అడిగితే ఓకే, రిలీజ్ అయ్యాక కూడా ఇవే అడుగుతారా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు.
సార్, రిలీజ్ ముందంటే సరే సార్, రిలీజ్ అయ్యాక కూడా ఆ విషయాలు మాట్లాడుతున్నాం.
అసలు బోల్డ్ ఏముంది?
ఆ తర్వాత మీడియా ప్రతినిధులు అనుపమ సమాధానం చెప్పాల్సిందేనంటూ పట్టుపట్టారు. ప్రెస్ మీట్లో కాస్త ముందుకు జరిగి మాట్లాడిన అనుపమ, ఇప్పుడు మీరంతా చాలా హ్యాపీగా నవ్వుతూ అడుగుతున్నారని, ఇంతకుముందు ప్రెస్ మీట్లో ఇలా ఎందుకు అడగలేదని ఎదురు ప్రశ్న వేశారు. టిల్లు టూలో లిల్లీ క్యారెక్టర్ ఒప్పుకోకపోతే నా కెరియర్లో స్టూపిడిటీ నిర్ణయం ఇంకోటి ఉండేది కాదని, ఇప్పటిదాకా చేసిన వాటికంటే ఇది కొత్తగా ఉందా లేదా అని అనుపమ ప్రశ్నించింది. లైఫ్లో రిస్క్ తీసుకుని నటిస్తేనే ఒక కొత్త క్యారెక్టర్ మన లైఫ్లోకి వస్తుందంటూ ఫిలాసఫీ చెప్పింది.
నేను ఈ క్యారెక్టర్ నా లైఫ్లో, కెరియర్లో చూస్ చేయకపోతే that will be the biggest stupidity that I do అని.
ఆ తర్వాత మీడియా ప్రతినిధులు సిద్ధును ప్రశ్నించగా అనుపమ ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని కథ రాయలేదని, తాను రాసుకున్న క్యారెక్టర్లో అనుపమ క్యూట్నెస్తో పాటు తన కళ్లలో యాటిట్యూడ్ ఉంటుంది కాబట్టి లిల్లీ పాత్రకు అనుపమ సూట్ అయిందన్నారు. తను చేసే పని నిజాయితీగా ఉండాలనేది తన ఉద్దేశమన్నాడు సిద్ధు. అందుకే తన క్యారెక్టర్కు ఎక్కువగా రాసి మిగతా క్యారెక్టర్లకు తక్కువగా రాస్తే సినిమా షెడ్డుకు వెళ్తుందన్నాడు.
ఇప్పుడు యాక్టర్ సిద్ధు డామినేట్ అవుతాడేమో అని చెప్పి నేను లిల్లీ క్యారెక్టర్ తక్కువ సీన్ రాయడము, సిద్ధు క్యారెక్టర్కి ఎక్కువ సీన్ రాసామంటే అటు నుంచి అటు షెడ్డుకి వెళ్ళిపోతాం సార్.
ఎవరు ఎక్కడ లేవాలో అక్కడ లేస్తారు, ఎవరు ఎక్కడ పడాలో అక్కడ పడతారని టిల్లు టూ అందరి సినిమా అన్నాడు.
ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అంటూ ఏమి ఉండదు సార్. ఎవరు ఎక్కడ లేవాలో అక్కడ లేస్తారు, ఎవరు ఎక్కడ పడాలో అక్కడ పడతారండి. It is everyone's film.
అంతేకాకుండా ఈ సినిమాను పార్ట్ టూ అనలేమని, అలాగని ఫ్రెష్ సీక్వెల్ కూడా అనలేమని వివరణ ఇచ్చాడు.
అదే సార్. సో ఇది ఏంటంటే వచ్చిన ఇంట్రెస్టింగ్ మిక్స్ అండి ఇది. దీన్ని పార్ట్ టూ అని అనలేము, అలాగని ఫ్రెష్ సీక్వెల్ అని కూడా అనలేము. It's it's a mix of both. అది ఉంటుంది, ఇది ఉంటుంది.
ఎంటర్టైన్మెంట్ కోసం ఇంటర్వైన్ చేసుకుంటూ వెళ్లామని, అదే ఈ రోజు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుందన్నాడు. రివ్యూల్లో ట్విస్ట్లను రాయడం బాధ కలిగిస్తుందన్నాడు. ఆడియన్స్ ఇన్స్టా స్టోరీలో పెడితే ఇరవై నాలుగు గంటల్లో ఎగిరిపోతాయని, అదే రివ్యూల్లో జెండా పాతినట్లు అక్కడే ఉంటాయి, అందరూ చదివేసి సినిమా ఎవరు చూస్తారంటూ కళ్లజోడు వెనకాల అసహనం వ్యక్తం చేస్తూ నవ్వాడు.
అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ఇన్స్టా స్టోరీలో పెడతారు సార్, అది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎగిరిపోద్ది. మీ రివ్యూలు జెండాలు పాతితే అక్కడే ఉంటాయి, అందరూ చదివేస్తారు కదా. నా బాధ అది.
కొద్ది రోజుల్లోనే తాను సోషల్ మీడియా నుంచి పూర్తిగా తప్పుకుంటానని, ఇందుకు కారణం సినిమా రిలీజ్కు ముందు చాలా ఆర్టికల్స్ నెగిటివ్గా రాయడమే కారణమని సిద్ధు వివరణ ఇచ్చాడు. అయితే ఎవరేం మాట్లాడినా చివరకు తన సినిమానే మాట్లాడాలని, అప్పుడు అన్నీ మూసుకుంటారని విరుచుకుపడ్డాడు. ఒకవేళ తన సినిమా మాట్లాడలేదనుకుంటే ఆ తర్వాత తాను ఏం మాట్లాడినా ప్రయోజనం ఉందంటూ చెప్పుకొచ్చాడు. ఒక మనిషి నచ్చితే అతనితో మాట్లాడటం మానేయలేం కదా అన్నారు. అతని దగ్గరికి వెళ్లి ఇంకా మాట్లాడుతుంటామని, అందుకే రెండేళ్ల తర్వాత మళ్లీ ఆ క్యారెక్టర్ను చూపిద్దామనుకుని టిల్లు స్క్వేర్ నిర్మించినట్లు వంశీ వివరించారు.
ఒక మనిషి మాట్లాడతాం నచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజులు చూస్తుంది, దాని మానే మానేయలేం కదా. ఇంకా నచ్చితే అతని దగ్గరికి వెళ్ళి కూర్చొని టైం పాస్ చేయాలనిపిస్తుంది కదా. అట్లానే టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఆ క్యారెక్టర్ చూపిద్దాం అనుకున్నాము, ఇంకో రకంగా చూపించాము అంతే.
ఈ వేసవి సెలవులతో పాటు ఉగాది, రంజాన్ పండుగలు రావడంతో టిల్లు స్క్వేర్ ఖచ్చితంగా వంద కోట్లకు పైగా వసూళ్లు సాధిస్తుందని వంశీ అంచనా వేశారు.
వంద కోట్లు క్రాస్ చేస్తుందని ఎస్టిమేషన్ నాకు.
అంతేకాకుండా మీడియా డిస్ట్రిబ్యూటర్ల నుంచి వచ్చిన సలహా మేరకు టిల్లు స్క్వేర్ ఎండింగ్లో సిద్ధు నడుచుకుంటూ వచ్చే షాట్ పక్కన టిల్లు క్యూబ్ అంటే డీజే టిల్లు త్రీ టైటిల్ వేయనున్నట్లు వంశీ ప్రకటించారు.
అయిపోయి సిద్ధు ఆ హీరోయిక్ స్లో మోషన్ మీద టిల్లు త్రీ అనౌన్స్ చేస్తున్నాము. మండే నుంచి అది కనబడుతుంది మీకు.
సుమారు ముప్పై ఐదు నిమిషాల పాటు జరిగిన ఈ ప్రెస్ మీట్లో ఇంకా మీడియా ప్రశ్నలు అడగబోతుంటే ప్రొడ్యూసర్ వంశీ అడ్డుకుని ఇక చాలు, పాపం వారం రోజులుగా వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, ఇక వాళ్ళు ఎంజాయ్ చేసుకోవడానికి వదిలేద్దాం అంటూ ప్రెస్ మీట్ను ముగించారు.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.